శ్రీ సాయినామృతం గారు మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వల్లకాటి రాజ్ కుమార్ గారికి సన్మానం చేస్తున్నారండి. గట్టి చప్పట్లండి. ఇది పద్మశాలి సంఘం బోడుప్పల్ వారి వృద్ధాభక్తితో చేస్తున్నటువంటి ఒక చిరు సత్కారం సార్. ఒక పద్మశాలి సంఘాన్ని ఏర్పాటు చేయాలనే ఒక ఉద్దేశాన్ని తీసుకొని వచ్చినటువంటి ఒక మన వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ సాయినామృతం గారిని కూడా సన్మానించవలసిందిగా ఈ రోజు మనకు వచ్చినటువంటి యొక్క ముఖ్య అతిథి గారిని కూడా కోరుతున్నాను. ఒక్కసారి వారిని సన్మానించ పద్మశాలి సంఘం బోడుప్పల్ని స్థాపించి అనేక కార్యక్రమాలు చేపట్టి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు కూడా ఎన్నుకోవడం జరిగింది. ఒక్కసారి గట్టి చప్పట్లండి. ఎంతింతాయి వటుడింతాయి అన్నట్టుగా ఈ రోజు మన పద్మశాలి సంఘం బోర్డు మరి సంక్షేమ సంఘం బోడుప్పల్ రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ యొక్క ఆవిష్కరణ ఇప్పుడే మన పీర్జాది కూడా అధ్యక్షులు వారు ఇచ్చేసినారు. గట్టి చప్పట్లు అండి. సార్ అందరూ తలా ఒకటి పట్టుకుంటే ఫొటోస్కి వస్తారు అన్న నువ్వు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈరోజు బోడుప్పల్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు వారందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాష్ట్రంలో పద్మశాలీలు చాలా రాజకీయంగా వెనుకబడి ఉన్నారు. వారికి ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం తరఫున వారికి ఒక కమిటీలు వేసుకుంటూ, గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు వేసుకుంటూ రేపు ఈ పదిహేను రోజుల్లో రాజకీయ చైతన్య శిక్షణా శిబిరాల్లాగా మొదలు పెడదాం అనుకుంటున్నాం. రానున్న ఈ ఎలక్షన్స్లలో పద్మశాలీలు కనీసం ఒక ఐదు వందల మంది సర్పంచులుగా, ఒక వెయ్యి మంది వార్డు మెంబర్లుగా గెలవాలని మా కంకణమును కట్టుకున్నాం. దానికి మా రాష్ట్ర కార్యవర్గము మరియు వివిధ జిల్లా అధ్యక్షులు వారి కార్యవర్గం మాకెంతో సహకారాలు అందిస్తామని మాకు హామీ ఇచ్చారు. వారిని ఉద్దేశంగా వారిని తీసుకొని ముందుకెళ్ళి రానున్న కాలంలో అంటే వచ్చే దానిలో అత్యధికంగా సర్పంచ్ సర్పంచ్లను గెలిపించి రాజకీయంగా ముందుకు ఎదగాలని ఒక మొదటి బాట వేస్తున్నాం. మొదటి విత్తనం ఇప్పుడు స్టార్ట్ అయింది. ఖచ్చితంగా ఈ విత్తనాలతో రేపు ఐదు సంవత్సరాల లోపు కనీసమైన ఒక పది మంది ఎమ్మెల్యేలు, ఒక నలుగురు ఎంపీలు గెలవడానికి మేము ప్రయత్నం చేస్తామని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సంఘాలు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
Incoming voice call from Y B on SIM I N D Incoming voice call from Y B on SIM I N D Airtel.
వెనుకబడిపోయినాం. మనకు ఒకప్పుడు ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు, ఒక ఇద్దరు ఎంపీలు ఉండేవాళ్ళు. ఇప్పుడు రాను రాను పరిస్థితి ఏమైంది అంటే నామినేటెడ్ పదవికే పరిమితమైనట్టు ఒక మనని కించపరుస్తున్నట్టు అనిపిస్తుంది. అలా కాకుండా రేపు రేపు వచ్చే ఎన్నికల్లో బీసీలు అందరము ఏకమై, అలాగే పద్మశాలి ఫస్ట్ మొత్తం మొట్టమొదటిసారిగా పద్మశాలి అందరం ఏకమై మిగతా కులాలైన గౌడ కావచ్చు, లేకపోతే యాదవ్ కావచ్చు, లేకపోతే ముదిరాజు కావచ్చు, మరి ముస్లిమ్స్ కావచ్చు, అందరూ మనకు కావాల్సింది రాజకీయ చైతన్యం. వీళ్ళందరినీ కలుపుకొని బీసీ రాజ్యం స్థాపించడానికి ముందు పోదాం. ఖచ్చితంగా మీరందరూ సహకరించి మీ వెనక మేము ఉంటాం. మీరందరూ మాకు సహకరించి ఇటు రాజకీయ చైతన్యానికి మీరందరూ ముందుకు రావాలని, మీకు మీ వెంట ఉన్న మీ వెంటనే మీ వెన్నంటూ మేము ఉంటామని మీరు తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం తరపు నుంచి నేను మీకు హామీ ఇస్తున్నా. మీరు ఎప్పుడు ఏ అవకాశం నన్ను కలవాలన్నా, నాతో మాట్లాడాలన్నా మీ అందరికీ నా ఫోన్ నంబర్ ఉన్నది. ఖచ్చితంగా మీరు నన్ను సంప్రదించవచ్చు. మీరు ఎప్పుడు పిలిచినా, ఎక్కడ పిలిచినా నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన మీ
గ్రామంలో ఈ సాయిబాబా టెంపుల్లో క్యాలెండర్ ఇనాగ్రేషన్ కోసం వచ్చిన అన్న వల్లకాడు రాజకుమార్ అన్న గారికి మరియు మా బోడుప్పల్ సంఘం తరఫున శుభాకాంక్షలు చెప్తున్నాం. ఈరోజు మేము నిజంగా కూడా రాజకీయంగా వెనకబడ్డాం. మమ్మల్ని రాజకీయంగా ముందు పోవాలనుకుంటాం కూడా మమ్మల్ని ఎక్కడ ఏ పార్టీ ఉన్నా మమ్మల్ని కులాన్ని వాడుకుంటుంది కానీ అనగదొక్కుతుంది. ఈ అనగదొక్కే పార్టీలు ఏమున్నా కూడా వీటిని పక్కదారి పట్టించి మేము రాజకీయంగా ఎదగనీకి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ గత తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు మాత్రమే కొంతమంది ఈ మా కులంలో కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు. ఆ తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చాక కూడా మమ్మల్ని ఇక్కడ ఈ మల్లారెడ్డి పీరియడ్లో ఒక్కలం కూడా ఆయన ఆయన బ్యాచ్లో ఒక్కలం కూడా లీడర్లం కాలేదు. అంటే మమ్మల్ని కులాన్ని ఎట్లా వాడుకోవాలో అట్లా వాడుకున్నారు, ఎక్కడ తొక్కిపెట్టాలో అక్కడ తొక్కిపెట్టారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక కూడా మా కులంలో ఎవరు కూడా ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఎవరు కూడా నాయకులు లేరు. లేరంటే ఈ కులాన్ని చిన్నచూపు చూసుకుంటూ వాడుకుంటున్నారు. కానీ వీళ్ళని ఒక్కసారి మేము ఒక కేక పెడితే నీ పార్టీలు ఎక్కడ తెంగపోతే గుర్తుపెట్టుకోరని మేము సిద్ధంగా ఉన్నాం. మేము నిలబడి మిమ్మల్ని హెచ్చరించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మా బీసీ జాతిని ఎప్పుడైతే అనగదొక్కాలని చూస్తారో బీసీలు కళ్ళు తెరిస్తే ఏ పార్టీ కూడా ఉండదని హెచ్చరించి చెప్తున్నాను. నేను బీసీల అందరం ఏకమైదాం, అన్ని అన్ని జాతులు కూడా ఒకటై ఒక తాటిపైన నడుద్దామని కోరుతున్నాను. జై మార్కండేయ.
మన బోడుప్పల్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ ఆవిష్కరణకి చేసినటువంటి మన రాష్ట్ర అధ్యక్షుల వారికి, అదేవిధంగా వ్యవస్థాపక అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం సంఘటితం అవ్వాలి, అదేవిధంగా రాజకీయంగా, ఆర్థికంగా అన్ని అన్ని విధాలుగా మనం ముందడుగు ఉండాలని ముఖ్య ఉద్దేశంగా మన యొక్క రాష్ట్ర నాయకత్వం కూడా తెలియజేసింది. ముఖ్యంగా ఎప్పుడైతే మనం రాజకీయంగా ఎదగలుగుతామో ఆనాడే మన యొక్క సమస్యలు కూడా రాజకీయంగా ప్రతి చోట కూడా మన సమస్యలు నెరవేరే అవకాశం ఉంది. మన పెద్దలు చెప్పినట్టు బీసీలకు మన యొక్క కులంలో చాలా వరకు ముందస్తులో ఉన్నట్టు కూడా రాజకీయంగా మాత్రం వెనకడుగులో ఉన్నాం. ఈ రాజకీయంగా ఏ విధంగా ముందుకెళ్లాలనో పెద్దలు రాజ్ కుమార్ గారు ఇంతకుముందుగా తెలియజేశారు. ఒక కమిటీ ద్వారా ఎవరైతే రాజకీయంగా రావాలనుకుంటున్నారో వాళ్ళకి ట్రైనింగ్ రూపంలో కూడా ఇస్తామని ఒక మంచి నిర్ణయం తీసుకొని మనం అందరూ తెలియజేశారు. అదేవిధంగా మన యొక్క ప్రతి ఒక్క మాటని కూడా ఒక తూటాలాగా వాడుతూ ప్రతి ఒక్క సమస్య పైన మనం గలమెత్తాలి. కేవలం మన పద్మశాలి యొక్క సమస్యలే కాదు, మన సమాజంలో ఉన్నటువంటి సమస్యలు కూడా ఎప్పుడైతే దూరదృష్టితో ఆలోచించి వాటి యొక్క పరిష్కారం దిశగా మనం ఎప్పుడైతే అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దృష్టి తీసుకెళ్తే అప్పుడు మన దగ్గర ఉన్నటువంటి సామర్థ్యం ఇతర కులాల వాళ్ళు కానీ ఇతర వ్యక్తులు కానీ చూసే అవకాశం ఉంటుంది. కేవలం మన కులం మన మతం అని అనుకుంటే కూడా అన్ని రాజకీయంగా ఎదగలేం. ఖచ్చితంగా మన కులంతో పాటు పక్క కులాన్ని కూడా మనం ప్రోత్సహించినప్పుడు, వాళ్ళని గౌరవించినప్పుడే మనం రాజకీయంగా ఖచ్చితంగా ఎదగలుగుతాం. కేవలం ఒకే ఆ, విధంగా వెళ్తే మాత్రం అది ఉల్టా అయ్యే అవకాశం ఉంటుంది, మనకు వచ్చే ఫలాలు కూడా పోతాయి. కాబట్టి అందరినీ కలుపుకోవద్దు, యువతను, మహిళలను, ప్రతి ఒక్కరిని కలుపుకోవద్దు. మన రాజకీయంగా ఎదిగే విధంగా ప్రతి ఒక్కరు ప్రోత్సహించాలి. యువతగా మా యొక్క సమాజం పైన బాధ్యతగా ప్రతి చోట మన బోడుప్పల్లో కానీ మేడ్చల్ నియోజకవర్గంలో కానీ ప్రతి సమస్య పైన మేము గళం విప్పుతున్నాం. ఒక పద్మశాలి బిడ్డగానే కాదు, ఒక బీసీ బిడ్డగానే కాదు, ఒక ముఖ్యంగా ఒక భారతీయ పౌరుడిగా సమస్యలపైన ప్రశ్నించాల్సిన అవకాశం మనకందరికి ఉంది. ఖచ్చితంగా మొదటిగా ఒక భారతీయ పౌరుడిగా మన యొక్క సమాజంలో ఉన్నటువంటి సమస్యలపైన గళమెత్తాలి. అప్పుడే అన్ని విధాలుగా మనం ముందాల్సి ఉంటామని తెలియజేస్తున్నాను. జై హింద్, జై పద్మశాలి.